కల్లూరు నందు శ్రీ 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 అవధూత రామిరెడ్డి తాతగారి ముప్పై మూడవ ఆరాధనా మహోత్సవములు జనవరి పదహారో తేదీ కనుమనాడు కన్నుల పండుగగా నిర్వహించబడును. కార్యక్రమ వివరాలు: జనవరి పదహారో తేదీ శుక్రవారం కనుమనాడు ఉదయం ఐదు గంటలకు మేలుకొలుపు సుప్రభాతం, ఉదయం ఆరు గంటలకు పంచామృతాభిషేకం, అర్చన, మహామంగళహారతి, ఉదయం ఏడు గంటలకు ఓం తాత శ్రీ తాత రామిరెడ్డి తాత నామ సంకీర్తన, ఉదయం పది గంటల నుండి కల్లూరు పురవీధుల గుండా శ్రీ అవధూత రామిరెడ్డి తాతగారి కాంస్య విగ్రహ శోభాయాత్ర, కల్లూరు బృందంచే నందికోల చెక్క భజన, మధ్యాహ్నం పన్నెండు గంటలకు మహామంగళహారతి, మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు అన్నదాన కార్యక్రమం, సాయంత్రం ఆరు గంటల నుండి సంధ్యాహారతి. కావున భక్తాదులందరూ శ్రీ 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 అవధూత రామిరెడ్డి తాతగారి ఆరాధనా మహోత్సవంలో పాల్గొని తాతగారి విశేష అనుగ్రహాన్ని పొందగలరు. ఆహ్వానించువారు శ్రీ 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 అవధూత రామిరెడ్డి తాత సేవా సంస్థాన్, కల్లూరు, కర్నూల్.